అభిమానం వెర్రివేషాలు అన్నట్లుగా మారిపోయింది కొంతమంది జనసేన అభిమానుల తీరు. తాజాగా పవన్ కళ్యాణ్ అభిమానులు చేసిన చర్య ఆయనకి చెడ్డ పేరు తీసుకొచ్చేలా చేసింది. జనసేన పార్టీ స్థాపించిన 10 ఏళ్ల తర్వాత ఎమ్మెల్యేగా విజయం సాధించారు పవన్ కళ్యాణ్. 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు. భీమవరం, గాజువాక స్థానాల నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్కి ఒక్కచోట కూడా విజయం దక్కని పరిస్థితి. ఒంటరిగా వెళ్తే జగన్ ఎదుర్కోవడం కష్టమని భావించిన పవన్ టీడీపీ బీజేపీలతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లారు. పోటీ చేసింది 21 స్థానాల్లో అయినప్పటికీ అన్ని స్థానాల్లో విజయం సాధించి చరిత్ర సృష్టించారు. పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఆయన. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. అయితే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి ఆయన అభిమానులు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ బైక్ మీద రాసుకుంటున్నారు. అది పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్లడంతో అభిమానులు అట్లా చేయవద్దు అని ఆయన వారించారు. ఇలా చేయడం వల్ల తనకి చెడ్డ పేరు వస్తుందని, ఆర్టీఓ అధికారులకు చాలా ఇబ్బంది అని, అలాంటి పనులు అభిమానులు చేయొద్దని పవన్ వారించారు. అయినప్పటికీ అభిమానుల తీరులో ఎట్లాంటి మార్పు కనిపించట్లేదు. తాజాగా ఒక అభిమాని బైక్ మీద పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని నెంబర్ ప్లేట్ మీద రాసుకున్నాడు. దీన్ని గమనించిన ట్రాఫిక్ అధికారి ఆ బైక్ని ఆపి మరీ వారిని ప్రశ్నించారు. మీలో ఎవరు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని ప్రశ్నించడం జరిగింది. వెంటనే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని ఉన్న నెంబర్ ప్లేట్ని తొలగించి దాని స్థానంలో ఆ బండి నెంబర్ను వారితోనే పెట్టించారు. ఇలాంటివి చేయొద్దని వారిని ఆ ట్రాఫిక్ అధికారి హెచ్చరించడం జరిగింది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. మరోపక్క ఏపీకి ఒక భారీ ప్రాజెక్ట్ రాబోతుంది. BPCL refinery కొత్త ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేందుకు కసరత్తు జరుగుతోంది. నిర్ణయం దాదాపు ఖరారైంది. కేంద్రం అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు తెర మీదకు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఢిల్లీ స్థాయిలో ప్రయత్నం చేస్తే పిఠాపురంకి భారీ ప్రాజెక్ట్ రావడం ఖాయంగా కనిపిస్తోంది. కేంద్ర పెట్రోలియం సంస్థ BPCL సుమారు 50,000 కోట్లతో ప్రతిపాదించిన రిఫైనరీ ఆంధ్రప్రదేశ్కి దక్కడం దాదాపు ఖరారైంది. ఈ రిఫైనరీ కోసం గుజరాత్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ పోటీ పడ్డాయి. అయితే ఈ ప్రాజెక్ట్ని ఏపీకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. 50,000 కోట్లతో ఏర్పాటయ్యే రిఫైనరీ ద్వారా మరికొన్ని చిన్న తరహా పరిశ్రమలు సైతం ఏపీకి వచ్చే అవకాశం ఉంది. మొదట ఈ రిఫైనరీని మచిలీపట్నం పరిధిలో ఏర్పాటు మీద చర్చలు జరిగాయి. అయితే తాజాగా పిఠాపురానికి రిఫైనరీ కేటాయించాలని ప్రతిపాదనలు వస్తున్నాయి. దీని మీద ఢిల్లీ స్థాయిలో చర్చలు జరుగుతున్నట్టు సమాచారం. కాకినాడ పరిసరాల్లో పిఠాపురం నియోజకవర్గంలో 2004లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రత్యేక ఆర్థిక మండలి ఏర్పాటు చేశారు. దాదాపు 12,500 ఎకరాలు దీన్ని కేటాయించారు. 20 ఏళ్ల కాలం ఇక్కడ ఒక పరిశ్రమ కూడా ఏర్పాటు కాలేదు. మధ్యలో ఒకటి రెండు చిన్న పరిశ్రమలు వచ్చినా తక్కువ కాలంలోనే వాటిని మూసేశారు. రైతుల నుంచి సేకరించిన 12,500 ఎకరాల భూమి నిరుపయోగంగా మిగిలింది.